Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. చాలా మంది అడుగుతుంటారు మనకంటే irregular periods ఉంటే మాకు ఫర్టిలిటీ ఇష్యూస్ ఏమైనా వస్తాయా, ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎలా ఉంటాయి అనే దాని గురించి అడుగుతూ ఉంటారు. దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం. So friends, basically irregular periods అంటే అది దేని వల్ల అవుతుంది అనేది రూల్ అవుట్ చేసుకోవాలి. సో ఐదర్ మనకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉందా, లేకపోతే ఏమైనా పీసీఓఎస్ కానీ ఆర్ పీసీఓడి అదేమైనా ఉందా, లేదు ఏమైనా థైరాయిడ్ అబ్నార్మాలిటీస్ ఉన్నాయా, లేదు ఏదైనా ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ ఉన్నాయా, లేదు మనం ఏదైనా లాంగ్ టర్మ్ స్టీరాయిడ్స్ పైన కానీ లేకపోతే లాంగ్ టర్మ్ ఏదైనా హార్మోనల్ పిల్స్ పైన ఏమైనా ఉన్నామా, కొందరికి యాంటీ ఎపిలెప్టిక్ మెడికేషన్ అంటే ఫిట్స్ రాకుండా కూడా కొందరు మెడిసిన్స్ వాడుతుంటారు. సో దానివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయ్యి పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ఏమైనా అవుతున్నాయా, ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. సో ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉంటే ఏంటంటే first of all underlying cause ఏంటి అనేది రూల్ అవుట్ చేస్తాం. సో అదేంటంటే బేసిక్ సింపుల్ టెస్ట్ లైక్ కొందరికి అనీమియా, బ్లడ్ రక్తహీనత అంటాం, అంటే బ్లడ్ తక్కువ కానీ పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవ్వచ్చు. సో సింపుల్ కరెక్షన్, మనకు బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అయితే ఆటోమేటిక్గా పీరియడ్స్ కూడా రెగ్యులర్ అవుతుంది, ఓవులేషన్ కూడా నార్మల్గా అవుతుంది. సో అనీమిక్ ఏమైనా ఉన్నారా, లేదు మనకు షుగర్ లెవెల్స్ నార్మల్గా ఉన్నాయా లేవా అవి చెక్ చేస్తాము. థైరాయిడ్ లెవెల్స్ నార్మల్గా ఉంటే ఓకే, అందులో మళ్ళీ ఏదైనా తేడా ఉంటే ఫస్ట్ అది కూడా కరెక్షన్ చేసుకుంటాము. సింపుల్ ప్రొలాక్టిన్ హార్మోన్ అది కూడా హెచ్చు తగ్గులున్నా కానీ మనకు పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. బాడీలో ఏమైనా ఎక్కువగా స్ట్రెస్ ఉందా అది కూడా రూల్ అవుట్ చేయాలి. అండ్ then inadequate sleep, నిద్ర at least six to eight hours of undisturbed sleep ఉండాలి. సో నిద్ర సరిగా పోకపోయినా మనకు స్లీప్ డిస్టర్బెన్సెస్ వల్ల కూడా పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయ్యి ప్రెగ్నెన్సీ అవ్వడానికి ఇబ్బంది, అంటే that could be one of the reason. So ఇవన్నీ కూడా మనం రూల్ అవుట్ చేస్తాం. And at the same time మనకు అండర్లయింగ్ అండర్లయింగ్ కాజ్ ఏంటో చూసి దాని తగ్గట్టుగా మనము like you know we'll do the correction. అది కాకుండా మీ చేతుల్లో ఏంటంటే మీరు you have to do a regular workouts ఒకటి, మన బాడీ వెయిట్ ఐడియల్ బిఎంఐలో ఉన్నామా లేమా, ఐడియల్ బిఎంఐ ఏంటంటే ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఉండాలి, that's ideal weight. అలా కాకుండా ఎక్కువగా వెయిట్ ఉన్నా వెయిట్ రిడక్షన్ చేసుకోవాల్సిందే. అండర్ వెయిట్ ఉంటే what is the reason, అంటే ఎందుకు అండర్ వెయిట్ ఉన్నారు అది కూడా రూల్ అవుట్ చేసి కరెక్షన్ చేసుకోవాలి. అండ్ then మన సైడ్ నుంచి సప్లిమెంట్స్ అవన్నీ కూడా అంటే like basic simple folic acid కానీ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అట్లాంటివి తీసుకోండి అని చెప్తాం. సో irregular periods ఉంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు irregular periods దేని వల్ల అవుతుంది అనేది మనం గ్రహించాలి. అంటే ఏదైనా హార్మోన్స్ ప్రాబ్లమా, ఎండోక్రైనల్ ప్రాబ్లమ్సా, లేకపోతే అసలు మన డైటరీ హ్యాబిట్స్, మనం తినే ఫుడ్ వలన, లేకపోతే మన లైఫ్ స్టైల్ మాడిఫికేషన్, అంటే లైక్ కొందరు అసలు ఎక్సర్సైజ్ చేయరు, తినంలోనే పడుకోవడం, తినంలోనే కూర్చొని వర్క్ చేయడం అలా చేస్తుంటారు. సో అట్లా అండర్లయింగ్ ఫ్యాక్టర్స్ ఏంటో చూసి వాటిని కరెక్షన్ చేసుకోవడం బెటర్. అలా కరెక్షన్ చేయడం వల్ల కూడా మనకు సైకిల్స్ రెగ్యులరైజ్ అవ్వచ్చు. అండ్ దాంతోపాటు మనకు ప్రెగ్నెన్సీస్ కూడా న్యాచురల్ గా అందే ఛాన్సెస్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.